అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
కిమర్థం నటనర్తకే, బ్రాహ్మణుడికి ఇచ్చింది ధర్మం కోసం ఇస్తాం, ధర్మము లభించాలి, ధర్మము వల్ల మనకు లాభం ఉంటుంది అని అనుకుంటాం కనుక ఇక్కడికి ఇస్తాం. మరి నటులకు ఇస్తారు, నర్తకులకు ఇస్తారు. జయమాలిని వచ్చిందంటే మొత్తం ఇండియా హైదరాబాద్ అంతా కూడా అక్కడ ఉంటుంది. ఆమెకు అడిగిందంటే ఏది పెడితే అది ఇస్తారు. గీతా సమాజంలో ఉపన్యాసం పెట్టారు అంటే నలుగురు కూడా రారు. ఎందుకోసం అనేది ఇలాగ జరుగుతుంది అని అంటేట, ఇచ్చేటప్పుడు మనము వాళ్ళకి ఇచ్చేటటువంటిది యశోర్ధన్ నటనర్తకి. ఏమి దాతండి, పాతిక వేలు ఇచ్చాడండి ఒక ఆయన అంటారు. మర్నాడు పేపర్లో పడుతుంది, ఆవిడ స్వీకరిస్తూ ఉన్నట్టు ఈయన ఇస్తూ ఉన్నట్టుగాను మధ్యలో నుంచున్న వాడితో సహా పేపర్లో పెద్ద సైజు పడుతుంది. అంటే పేరు రావాలని చెప్పి అంటే నటులకు నర్తకులకు ఇవ్వాలి, లేకపోతే ఇతర జ్ఞానులకో మరొక దానికో ఇచ్చినటువంటిది దానికి అసలు న్యూస్ ఐటంలోకి ఎక్కనే పోవచ్చున్నది, పేరు రానే అసలు అసలు పేరే రాకపోవచ్చును, ఇది గుప్తంగానే పోవచ్చున్నది. అందువల్ల యశస్సు కోసమని కోరి నటనర్తకులకు ఇస్తూ ఉంటారు కదా.
కిమర్థం చైవ భృత్యేషు, సేవకులకు ఎందుకు ఇస్తారు? భరణార్థం వై, వాళ్ళని పోషించడం కోసం. వాళ్ళకు పోషణ లేకపోతే వాడు మనకి పని చేయడు. వాళ్ళకి ఇచ్చేటటువంటిదేమో పోషణ కోసం అని చెప్పని ఇచ్చేటటువంటి. కిమర్థం చైవ రాజసు, మనకి తెలుసు ఏమైనా చందాలు పడాలి అంటే ఏ డిపార్ట్మెంట్ వాడిని పట్టుకోవాలో. ఇన్కమ్ ట్యాక్స్ వాడిని పట్టుకుంటే కనకవర్షం కురుస్తుంది, మనం ఏది కట్టించాలన్నా ఏది చేయాలన్నాను. అందుకోసం ముందర వాళ్ళ దగ్గరికి పెడుతూ ఉంటారు చందాలు వసూలు చేయాలనుకునేటటువంటి వాళ్ళందరూ. అంటే రాజు అంటే పరిపాలకుడు, పరిపాలకుడికి ఎందుకు దానం చేస్తారు, ఎందుకు ఇస్తారు సొమ్ము అంటేట భయార్థం అన్నాడు. ఇవ్వకపోతే వాడు ముడతాడు మూతి మీద. మీకు మీ మీకు వెయ్యి నూట పదహారులు వేశామండి అంటే చిత్తం, ఇంకా ఇంకేమన్నా అన్నా కానీ చేద్దాం, ఈ ఏడాది ఇంకా మనకి అలాట్మెంట్ ఉంది అంటాడు. వాడి దగ్గర ఉండేటువంటి పనిని బట్టి వీడు దానికి ఇచ్చేస్తాడు. లేకపోతే వాడు ఏం ప్రమాదం చేస్తాడని భయము కొలది రాజుకి ఇస్తారట, అంటే పరిపాలకుడికి ఇస్తారు. కేన స్విద ఆవృతో లోకః, ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతాయి? ఆ ఒక్క విషయంలో చేస్తారు. కానీ ఈ నటనర్తకులకు ఇవ్వడము, రాజుకి ఇవ్వడము, ఈ భయానికి వీటికి లొంగి ఎందుకు చేస్తారు అంటే లోకాన్ని ఆవరించి ఏముందయ్యా, అజ్ఞానేన ఆవృతో లోకః అన్నాడు. లోకాన్నంతటినీ ఆవరించి ఉన్నటువంటిది అజ్ఞానం. కేన స్విన్న ప్రకాశతే, ఏదుంటే ప్రకాశించదు అంటే తమసా అన్న ప్రకాశతే, తమో గుణం అధికం అయిపోతే ఇంకా ప్రకాశం అనేది ఉండదు. అంధకారం వ్యాపిస్తే ప్రకాశం ఎక్కడి నుంచి వస్తుంది? అవును, ఒక్కొక్కడికి వాడికి బంధువు లేదు, స్నేహితుడు లేడు, ఎవ్వడు నాకు స్నేహితులు ఎవరు లేరు అని చెప్పుకోవడం కూడా వాడు గొప్పగా భావిస్తాడు. కావలసినటువంటి వాడిని, ఉపకారి అయినటువంటి వాడిని కూడా విడిచిపెడతాడు వాడు. మిత్రుల్ని ఎందుకు విడిచిపెడతాడు? లోభాత్యజతి మిత్రాణి. వీడు నలుగురు స్నేహితులు ఉన్న దగ్గర నుంచి మన ఖర్చే కానీ లాభం ఏముంది, కాఫీ వేళకు వస్తాడు, టిఫిన్ వేళకు వస్తాడు, భోజనం వేళకు వస్తాడు, వీడు వీడికి మనం దూరంగా ఉంటే తీరిపోతుంది అని అనుకుంటాడు. అంచేత లోభాత్యజతి మిత్రాణి, మిత్రులను లోభం వల్ల విడిచిపెడతాడు. అంటే ఇది మళ్ళీ ఇటు తిరగేసి చెబితే కౌరవులకు నిజమైనటువంటి మిత్రులు పాండవులు, నిజమైన మిత్రుడు కాడని చెప్పవలసినటువంటి వాడు కర్ణుడు. కానీ రాజ్య లోభం వల్ల పాండవులను విడిచిపెట్టాడు. రాజ్య లోభం వల్లే వాడిని స్వీకరిస్తే తనకు ఈ పాండవుల్ని నిగ్రహించడం సాధ్యం అవుతుందని అనుకుని కర్ణుడితోటి స్నేహం చేశాడు. అమిత్రులను మిత్రులుగా చేసుకోవడం, మిత్రులను విడిచిపెట్టడానికి కూడా లోభమే కారణం అవుతుంది. అంటే లోభాత్యజతి మిత్రాణి కేన స్వర్గం నగచ్చతి. స్వర్గ కారణం చెప్పాడు ఇంతకు పూర్వం. ఇప్పుడు స్వర్గానికి ప్రతిబంధకమైనటువంటి సత్యము స్వర్గ కారణము అని చెప్పాడు. ఇప్పుడు స్వర్గ ప్రతిబంధకమైనది ఏమిటి అని ప్రశ్న వేస్తే సంగాత్ స్వర్గం నగచ్చతి.
సంగము వల్ల. అంటే అసంగ అని చెబుతాడు. ఎప్పుడు నువ్వు ఇది చేయవలసిన వచ్చినా, ఏది చేయవలసి వచ్చినా కర్మ ఆచరణము అసంగ ఆచరణ అని చెబుతాడు. శక్తి లేకుండా నువ్వు ఆచరించవలసినది అని చెబుతాడు. అంచేతను సంగము వల్ల స్వర్గానికి దూరం అయిపోతాడు, స్వర్గానికి వెళ్ళడు. పోయిన వాడితోటి సమానం ఎవడు అన్నాడు. ఇవన్నీ చెయ్యాలి అంటే దరిద్ర లుబ్ధ చిత్త అనేది చెప్పడం కోసం, లోభం ఎంత దుష్టమైనదో చెప్పడం కోసం చెప్పుకుని వస్తున్నాడు. తర్వాత ప్రశ్న వేస్తున్నాడు, మృతతుల్యుడు ఎవడయ్యా? బతికుండు కూడా చచ్చిపోయిన వాడితోటి సమానమైన వాడు అంటే మామూలు దరిద్రుడు కూడా అటువంటి వాడు. దరిద్రాయ నమస్తుభ్యం అన్నట్టు వాడు ఏకంగాను. సిద్ధోహం త్వత్ప్రస త్వత్ప్రసాదత, ఓ దారిద్ర్యమా నీకు నమస్కారం, నీ అనుగ్రహం వల్ల నేను సిద్ధునయ్యాను ఏ తపస్సు చేయకుండగానే అన్న. ఎందుకంటే అందరూ నాకు కనిపిస్తున్నారు, నేను మాత్రం ఎవరికి కనపడటం లేదు అన్నట్టు. దరిద్రుడు ఎవరికంటికి కనపడతాడు? అందరూ వీడికి కనిపిస్తున్నారు. సిద్ధుడు అంటే వాడే కదా, అదృశ్యకరణి వాడు సాధించాడు అనుకోండి, ఎవరికి వాడు కనిపించడు, అందరూ మాత్రం వీడికి కనిపిస్తూ ఉంటారు. అందువల్ల ఓ దారిద్ర్యమా నీకు నమస్కారము, నీ అనుగ్రహం వల్ల నాకు అదృశ్య సిద్ధి కలిగింది, అందరూ నాకు కనపడుతున్నారు, నేను మాత్రం ఎవరు వాళ్ళకి కనపడటం లేదు అంట. ఇక్కడ దారిద్ర్యం అనేది అసలు దారిద్ర్యం అంటే ఏమిటో మనం చూస్తే ఇక్కడ దరిద్రుడు చచ్చిపో బతికుండి కూడా చచ్చిపోయిన వాడితో సమానము అంటే ఏమిటో మనకు తెలుస్తుంది. దారిద్ర్యం ఏమిటి? తినడానికి లేకపోవటం, పెట్టడానికి లేకపోవడం, రెండే కదా ఉన్న దానము భోగమును. దాని ధనమునకు ఉన్నది అనడానికి ప్రయోజనం ఏమిటంటే తను అనుభవించడానికి, తనకి ఇష్టలైనటువంటి వాళ్ళకి పెట్టుకోవడానికి కదా ఉపయోగించడం. అది లేకపోతే బాధ. అంటే దీన్ని ఇంకో వేరే మాటల్లో చెప్పుకోవాలంటే తాను అనుభవించకుండా ఇంకొకళ్ళకి పెట్టకుండా ఉన్నాడు అనుకోండి, వాడు దరిద్రుడి కిందే లెక్క. వీడికి పెట్టిలో ఉంది, వాడికి పెట్టిలో లేదు అంతే తప్ప లోభి ఆ మాట చెబుతుంది. కనుక ఎవరు అంటే దరిద్ర లుబ్ధ చిత్త స దానాద్య అసమర్థత్వేన మృత ఏవ. లుబ్ధ చిత్తుడు లేనివాడు అసమర్థుడి దానాలు చేయడానికి, లుబ్ధుడైనటువంటి వాడు దానాదులు చేయలేడు. అంచేత వీళ్ళిద్దరూ కూడా దరిద్రుల కిందే లెక్క. అంచేతను వాడు పోయినట్టుగానే లెక్క సమానము అని ఉపమానములు ఇస్తున్నాడు. ఎలాగా అంటేట కథం రాష్ట్రం మృతం భవేత్, రాజ్యం చచ్చిపోయిన దాంతో సమానం మామూలుగా ప్రశ్న జవాబుగా కనిపించింది. రాజ్యము చచ్చిపోయిన దాంతో సమానం ఎప్పుడవుతుంది? అరాజకం అయితే, పరిపాలకుడు సమర్థుడు లేకపోతే, యోగ్యుడు లేకపోతే, అసలు లేకపోతే అది రాజ్యం ఉండి కూడా పోయిన దాని కిందే లెక్క.
అలాగే శ్రాద్ధం మృతం కథం వా స్యాత్. పాడైపోయిన శ్రాద్ధం పాడైపోయిందో ఆర్థికం పెట్టాము, కానీ అది పెట్టినా పెట్టని దానితో సమానము. అంటే అశ్రోత్రియమైనటువంటి శ్రాద్ధము శ్రాద్ధము అది పాడైపోయినట్లుగానే లెక్కట. శ్రోత్రియుడు లేనటువంటి, మంత్రమూర్చిన వాడు లేనటువంటిది అని అందాం. శ్రోత్రియుడు అంటే నిజానికి వేదాధ్యయనం చేసిన వాడు అని అనుకోండి. మనం ఇప్పటి పరిస్థితులకి దాన్ని అన్వయించుకోవాలి అంటే అమంతరకముగా కనుకైతే అది అట్టిది అని. యజ్ఞము ఏది మృతం అంటాము, ఏది పోయినదని అంటాము అంటే దక్షిణ లేకుండా చేసినటువంటి యజ్ఞము అది అదక్షిణమైనటువంటి యజ్ఞము మృతము అని. వీట్లను బ్రహ్మ విషయంలో గనక చెప్పుకుంటే ఉపమానములుగా తీసుకోమన్నారు వీటిని. లుబ్ధుడైనటువంటి వాడు పోయిన వాడితోటి సమానము. ఎలాగంటే రాజు లేని రాజ్యంలాగా, శ్రోత్రియుడు లేని శ్రాద్ధంలాగా, దక్షిణ లేని యజ్ఞంలాగా లోభగుణం ఉన్నటువంటి వాడు మృతునితోటి సమానము. అంచేత ఇది కూడా హేయమైనటువంటి గుణము, విడిచిపెట్టవలసినటువంటిది. ఇలాంటి విషయములు చెప్పి మనకు ఆ బ్రహ్మజ్ఞానం కలిగించేటటువంటి మహానుభావులు మనకి ఎక్కడ దొరుకుతారు? ఎవరు మనకి ఇంతకీ దిక్కు, మనకి ఇలా చెప్పేటటువంటి వారు ఎవరు అని అంటే కా దిక్కు అని ప్రశ్న వేశాడు. దిక్కు ఏమిటి అని అంటాం. ఇక్కడ దిక్కు అంటే ఉపదేశ ఉపదేష్ట అన్నాడు, ఉపదేశం చేసేటటువంటి వాడు అని. ఉపదేష్టారహ సంతః, అయ్యో పాపం వీడు అజ్ఞానంతో బాధపడుతున్నాడు, చెప్పమని మన ఆశ్రయించాడు, మనం చెబుదాము అని అతడు అతని యందు జాలి కలిగి చెప్పేటటువంటి సజ్జనులు ఉంటారే, జ్ఞానులైనటువంటి వాళ్ళు, వాళ్ళు ఉపదేశ ఉపదేశకులు. ఇక కిం ఉదకం ప్రోక్తం అని ఒక ప్రశ్న వేశాడు. జలం అంటే ఏమిటి అన్నాడు. జలం అంటే జలం అన్న మాట కూడా కార్యం అన్నాడు. అంటే ఈ సృష్టి అంతా కూడాను అది జలముగా గ్రహించాలి అని, జలమే కార్యము అని చెప్పి శృతి చెబుతున్నది. కిం అన్నం అని, ఇంకా అన్నం అంటే ఏమిటి అన్నాడు. అన్నం అంటే అదనీయం అని అర్థం, విడిచిపెట్టవలసినట్టు అంటే ఇంకొక దాంట్లో లీనము చేయవలసినట్టు. అన్నాన్ని మింగేసేసినట్టు, అన్నం ఏం చేస్తాం, తింటాం, మింగుతాం. అలాగే లీనము చేయవలసినటువంటిది ఏమిటి అనే మాటకు ఆకాశ, ఆకాశమేట లీనము చేయవలసినటువంటిది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.